కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనం విన్నాం, చిన్న ప్రార్థన చేసుకున్నాం. పెద్దవని బిడ్డలారా, కృపా సత్య సంపన్నుడా, ప్రేమగల దేవ, దయగల దేవ, నీ కృప చేత ఇప్పుడు వరకు తోడైన మా ముందుకు నడిపించావు. ఈ సమయంలో కొద్ది నిమిషాలు నీ లేఖనం ద్వారా మీరు మాతో మాట్లాడండి. లేఖనంలో కొన్ని వచనాలు మీరు మాకు తెలియచేయండి. అయోగ్యుని నేను పక్షి నిలబడుతున్నప్పుడు నాలో నుండి నీ బిడ్డలకి అవసరమైన అవసరాల ద్వారా మీరు మాట్లాడమని, మీరే సహాయం చేయమని యేసుక్రీస్తును తగ్గించుకొని అడిగి వేడుకుంటున్నాను తండ్రి, ఆమేన్. ప్రభువైన యేసుక్రీస్తు నామములో కూడా వచ్చిన మీ అందరికీ నా యొక్క హృదయపూర్వక వందనములు తెలియజేస్తున్నా. ఒకసారి బిగ్గరగా అందరికి దేవునికి స్తోత్రం చేద్దామా? మరొకసారి చెప్పండి, హల్లెలూయా. కొద్ది నిమిషాలు దేవుని వాక్యాన్ని మనము ధ్యానించుకున్నాం. దేవుని బిడ్డలారా, ఈ దినమున దేవుని యందు భయభక్తులు కలిగి ఉండుటే మనకు కలిగే మేలులు గురించి కొద్ది నిమిషాలు మనము ధ్యానించుకున్నాం. చాలామంది భక్తుల్లో కనబడే కోణం ఏంటంటే, భక్తి ఉన్నది కానీ భయం ఉండదు. ఏమున్నది? భక్తి ఉన్నది కానీ భయం ఉండదు. రెండోది, భయం ఉన్నది కానీ భక్తి ఉండదు. ఇటువంటి వారిని విశ్వాసులు అనటం కూడా అర్థమని నేను అనుకుంటా ప్రతి దేవుని బిడ్డలారా. ఎందుకంటే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, ఎక్కడైతే భయభక్తులు కలిగి ఉంటారో అట్టి వారు వర్ధిల్లుతారని, అట్టి వారు ఆశీర్వదింపబడతారని, అట్టి వారు ఘనత పొందుతారని దేవుని వాక్యం మనకు తెలియజేస్తుంది. ప్రతి దేవుని బిడ్డలారా, చాలామంది ఉంటారు, ఎందుకు ఉండాలి భయభక్తులు కలిగి మేము, ఎందుకు ఉండాలి భయము కలిగి మేము, ఎందుకు ఉండాలి మేము దేవునికి భయపడాల్సిన అవసరం మాకేముంది అని చాలా విధాలుగా మనం ఒక్కొక్కసారి ప్రశ్నించుకుంటాం. కానీ భయభక్తులు కలిగి ఉండటం వల్ల కలిగే మేలుల గురించి ఈ యొక్క మధ్యాహ్న కాల సమయంలో కొద్ది నిమిషాలు నేను మీకు నేను తెలియజేస్తా. ప్రతి దేవుని బిడ్డలారా, చాలా ఉన్నాయి, దాదాపు ఒక పది పదిహేను ఉన్నాయి. కానీ నేను ఒక నాలుగైదు చెప్పి ముగిస్తా. ప్రతి దేవుని బిడ్డలారా, ప్రేమైన సంగమా, మొదటిది ద్వితీయోపదేశ కాండము ఐదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో, తర్వాత మీరు చదువుకోండి, ఇది నేను చెప్పి వెళ్ళిపోతా, ఎందుకంటే ఇందాక రెండు విషయాలు చెప్పాను కాబట్టి మిగతా విషయాలు చెప్పడానికి నేను ప్రయత్నం చేస్తా. ఒకటి, మనము మన సంతానము వర్ధిల్లాలంటే, ఆలకిస్తున్నారు నా మాటలు? మనము మనకు కలిగిన సంతానము పిల్లలు పిల్లలు వర్ధిల్లాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటానికి మనస్సును పెట్టాలంట. ఇళ్ళకి వెళ్ళిన తర్వాత మీరు చదువుకోండి ఆ మాట. ద్వితీయోపదేశకాండము ఐదో అధ్యాయం ఇరవై తొమ్మిదో వచనంలో మోషే యొక్క గ్రంథాన్ని రాస్తూ దేవుని ద్వారా పలుకుతున్న మాటలు ఏమని పలుకుతున్నాడంటే, మీరును మీ కుటుంబాలను మీ సంతానము వర్ధిల్లాలంటే మీరేం కలిగి ఉండాలంట? దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలంట. Number one. Number two, మనము ఘనపరచబడాలంటే, అంటే క్షేమముగా ఉండాలంటే, ఏంటిది? క్షేమముగా ఉండాలంటే రెండోది ఏం కలిగి ఉండాలంట? దేవుని యందు భయభక్తులు. అక్కడ ఒక మాట అంటాడు, ఏమంటాడంటే ఆయన ఆజ్ఞలను భంగము చేయక, అంటే దేవుని మాటలను ఆ అనుసరించకుండా, అంటే భంగం అంటే చెడగొట్టటం. ఏంటిది? చెడగొట్టటం. చెడగొట్టకుండా ఎవరైతే దేవుని మాటలు విని దేవుని మాటల ప్రకారం నడుస్తారో అట్టి వారికి ఏం కలిగిద్దంట? క్షేమము కలిగిద్దంట. చదవండి అన్నమాట మొదటి సమూయేలు పన్నెండు పద్నాలుగు. ఆ ఆ ఏంటంట? ఆయన ఆజ్ఞలు అంటే ఏంటి? దేవుడిచ్చిన మనకు కొన్ని ఆజ్ఞలు ఉన్నాయి. దేవుని మాటలు ఏంటి? దేవుని మాటలు ఎవరైతే భంగం అంటే చెడపకుండా చెడపకుండా దాన్ని చెరిపివేయకుండా ఎవరైతే అనుసరిస్తారో అట్టి వారికి ఏం కలుగుతుందంట? క్షేమము కలుగుతుందంట. ఏం కలుగుతుంది? క్షేమం. ఒకటి, దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం వల్ల మనము మన సంతానము ఆస్వాదింపబడుతుంది. రెండోది ఏంటి? క్షేమము కలుగుతుందంట. ఏం కలుగుతుంది? క్షేమం. ఇప్పుడు మూడో చూద్దాం ప్రద్దోని బిడ్డలారా, నేను మూడో చెప్పి ముందుకెళ్తా. చూద్దాం బైబిల్ గ్రంథంలో నుండి, బైబిల్ గ్రంథంలో నుండి మనం చూద్దాం ప్రద్దోని బిడ్డలారా. ప్రమిణ సంగమా కీర్తనలు ముప్పై నాలుగు ఏడు. యెహోవా యందు ఎవరైతే భయభక్తులు కలిగి ఉంటారో వారి చుట్టూ ఆయన దూతలు కావలి ఉండి వారిని రక్షించును. మొదట ఏం చెప్పుకున్నాం? ఆస్వాదింపబడతాం, మనము మన సంతానము ఆస్వాదింపబడతాం. రెండోది ఏం కలుగుతుంది? క్షేమం కలుగుతుంది. ఇక్కడ ఏమంటున్నాడు? ఎవరైతే యెహోవా యందు భయభక్తులు గలవారై ఉంటారో, ఒకటి దేవుని దూతలు కాపుదలగా ఉంటాయంట. దేవుని దూతలు కాపుదలగా ఉండటం కాదు కానీ రక్షణ కలుగుతుందంట. మనకి ఏం కలుగుతుందండి? రక్షణ కలుగుతుంది.
ఎవరైతే భయభక్తులు లేకుండా జీవిస్తారో, ఎవరైతే దేవునికి ఇష్టం లేకుండా బ్రతుకుతారో, ఎవరైతే దేవునికి అయిష్టంగా జీవిస్తూ ఉంటారో, దేవునికి దూరంగా బ్రతుకుతూ ఉంటారో, వారి జీవితం వారే అనుకోని యొక్క భ్రమలో బ్రతుకుతూ ఉంటారో వారికి రక్షణ దొరకడం కష్టం. వారికి రక్షణ దొరకటం కష్టం. ఎలా దొరికింది పాస్టర్ గారు? నువ్వు ఆయన బాండ్ రాసేస్తావా? నువ్వు ఆయన గ్యారెంటీ ఇస్తావా? యా ఎలా అది అంటే, దానియేలు గ్రంథం మూడో అధ్యాయంలో మనం గమనించి చూసినట్లయితే అక్కడ ఒక ముగ్గురు భక్తులు మనకు కనబడుతున్నారు. ఎవరు కనపడుతున్నారండి? ముగ్గురు భక్తులు, షడ్రకు, మేషాకు, అబేద్నెగో. వీరు మనలాగా దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. ఏం చేస్తున్నారండి? ఆరాధిస్తున్నారు. వీరి భక్తి ఎలా ఉందంట? దేవుడంటే భయము, దేవుడంటే భక్తి కలిగి దేవునికి అయిష్టము కాని వాటికి దూరంగా ఉంటూ వారి యొక్క పవిత్ర కలమైన పవిత్రకరమైన జీవితాన్ని వారు కాపాడుకుంటూ దేవునికి ఇష్టముగా బ్రతుకుతున్న భక్తులు వీళ్ళు. ఎవరు వీళ్ళు? దేవునికి ఇష్టంగా బ్రతుకుతున్నా. ఎలా బ్రతుకుతున్నారంటే, రాజు భుజించే భోజనము వారికి పెట్టినా కూడా అది దేవునికి అయిష్టమైనదని చెప్పి దానిని కూడా వీరు విసర్జించారు. ఏం చేశారండి? విసర్జించి దేవునికి భయము కలిగిన భక్తి వారి జీవితంలో కనపరుస్తూ దేవునికి దగ్గరగా జీవిస్తున్నారు. ఒకరోజు వీరికి అపాయం వచ్చింది. ఏమొచ్చిందండి? అపాయం. ఏం అపాయం వచ్చింది? ఆ దేశాన్ని పరిపాలిస్తున్న రాజు పిలిచి దేశ ప్రజలందరినీ, ఇదిగో మీ ఎదుట నేను ఒక ప్రతిమను నిలబెడుతున్నాను, మీరు అందరూ దానికి మొక్కాలి, సాష్టాంగ నమస్కారం చేయాలి. ఎవరైతే నమస్కారం చేయరో వారందరినీ అగ్నిగుండంలో మేము పడవేస్తాం. ఇది ఆజ్ఞ, ఇది దీన్ని దీన్ని అమలు చేస్తాం ఖచ్చితంగా. జాలి, దయ, కనికరం అనేది ఉండదు. ఇప్పుడు ఒక్కొక్కసారి దేవుని వాక్యం మనతో మాట్లాడుతుంది ఏంటంటే, నీ భక్తి నీకు శ్రమలలో ధైర్యము పుట్టింపదా. మరి ఒక పక్క అగ్నిగుండం మండుతూ ఉంది, ఒక పక్క రాజు సింహాసనం మీద కూర్చొని ఉన్నాడు, ప్రజలు వస్తూ ఉన్నారు. ఎందుకులే మనకు వచ్చిన శోభ ఎందుకులే, మనకొచ్చిన కష్టం ఎందుకులే, మనకొచ్చిన ఇబ్బంది ఎందుకులే, మొక్కటమే కదా ఏముందిలే మొక్కుదాం అన్నారు, వెళ్ళిపోతా ఉన్నారు. రాజాడు కూర్చొని, ఆహా నా ఆజ్ఞకి ఎంతమంది ప్రజలు శిరస్సు ఉంచి నా ఆజ్ఞకి లోబడి నేను చెప్పింది చేస్తున్నారని రాజు అక్కడ మురిసిపోతా కూర్చున్నాడు కుర్చీలో. ఇప్పుడు ఎవరంతా వచ్చింది లైన్లో? షడ్రకు, మేషాకు, అబేద్నెగో. మనం ఏం చదువుకున్నాం ఇక్కడ? యెహోవా యందు భయభక్తులు కలిగిన వారి చుట్టూ దేవుని దూతలు కాపుదలగుండి వారిని రక్షించును. ఈ మాట గురించి నేను చదువుతుంది పెద్దోని బిడ్డలారా, వినండి జాగ్రత్తగా. వీరంతా వచ్చింది, వీళ్ళు వచ్చారు, చేతులు కట్టుకున్నారు, రాజు ఎదుట నిలబడ్డారు. ఏంది నిలబడ్డారు? నాకెళ్ళి కాదు, నేను చెప్పింది చేయండి. మౌనంగా ఉన్నారు. రాజు మళ్ళీ, మీకు కదా నేను చదువుతుంది, వినపడతలేదా?
మౌనంగా ఉన్నారు. రాజు మరలా బిగ్గరగా కేకేసి, ఏంటి చెప్పింది అర్థం కాలేదా? అప్పుడు రాజా, నీకు ప్రత్యుత్తరం ఇవ్వాల్సిన అవసరం మాకు, అంటే నీకు జవాబు చెప్పాల్సిన అవసరము లేదు. ఎందుకు? మేము సేవించుచున్న దేవుడు గొప్పవాడు, మేము ఆరాధిస్తున్నవాడు గొప్పవాడు. ఇదిగో మమ్మల్ని నువ్వు అగ్నిగుండంలో పడవేసినా మా దేవుడు మమ్మలను రక్షిస్తాడు. వచ్చిందా మాట? ఏం చేస్తాడు? రక్షిస్తాడు. లేదు రాజా, మా జీవితం ఎంతవరకే ఉందనుకో, ఒకవేళ మా దేవుడు మమ్మల్ని రక్షించపోయినా మాకు సంతోషమే, మేము మాత్రము దేవుని ఆజ్ఞను మెరం, దేవుడు చెప్పిన మాటను మేము తూచి తప్పం, ఆయన ఏది చెప్పాడో దాన్నే మేము చేస్తాం. అంతేగాని రాజా నీకు భయపడిన అవసరం మాకు లేదో. ఏ నాకెదురు మీరు మాట్లాడతారా? కొంతమంది అనేది కదా అనేది, వారికున్న పవరం బట్టి, వారికున్న బలాన్ని బట్టి, వారికున్న శక్తిని బట్టి, వారికున్న మాట విధానాన్ని బట్టి ఏం చేస్తుంటారు? భయపెట్టేస్తూ ఉంటారు. అవునా కదా ప్రద్దోని బిడ్డలారా? కానీ ఇక్కడ రాజు అంటున్నాడు, నా మాట కూడా మీకు లెక్కలేదా? రాజా, నీతో ఇంతవరకు మేము అసలు మాట్లాడాల్సిన అవసరం మాకు లేదు, నువ్వెంత అంతే అగ్నిగుండం వేసుకుంటావా? వేసుకో. ఎందుకు? మేము ఆరాధిస్తున్న దేవుడు మమ్మల్ని రక్షించగలిగిన సమర్థుడు. ఏమని రాయబడింది దేవుని వాక్యంలో? దేవుని వాక్యంలో రాయబడింది, యెహోవా యందు భయభక్తులు కలిగిన వారి చుట్టూ దేవుని దూతలు కావలిగా ఉంటాయి. నీ భర్తని కావలిగా ఉండకపోవచ్చు, నీ భార్యని కావలిగా ఉండకపోవచ్చు, నీ పిల్లల్ని కావలిగా ఉండకపోవచ్చు, నీ తల్లిదండ్రుల్ని కావలిగా ఉండకపోవచ్చు, కానీ నువ్వు నమ్మిన దేవుడు నిన్ను రక్షించడానికి నీకు కావలిగా ఉంటాడు. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా. ఎన్ని అపాయాల నుండి దేవుడు మనల్ని రక్షించుంటాడు. ఎన్ని అపాయాలు ఈ వారంలో అనుకుంటే ఎన్నుకొండలు అనేకమైన భయంకరమైన కొన్ని కొన్ని పరిస్థితులు జరిగినాయి. బస్సులు గుద్దుకోటాలు, అవునా కదా, బైక్ గుద్దుకోటాలు. వార్తలు నిన్నప్పుడు మన కూడా నేను వెళ్ళేటప్పుడు ఇక్కడే మన బీఈడి కాలేజీ దగ్గర అస్సుక్ లైన్ లైన్ గుద్దితే లారీని స్పాట్లు డేట్. పోయిన వారం కూడా బండి ఉంది, ఇప్పుడు లేదు. ప్రద్దోని బిడ్లారా, ఎందుకు ఈ మాట చెబుతున్నానంటే ప్రద్దోని బిడ్లారా, మిమ్మల్ని భయపెట్టాలని కాదు, కానీ దేవుని దూతలకు ఆయన ఆజ్ఞాపించకపోతే, ఆయన కాపుదల మనకు లేకపోతే మనం రక్షించబడటం చాలా కష్టం. మనం రక్షింపబడాలంటే మనం ఏం కలిగి ఉండాలి? దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఏం కలిగి ఉండాలండి? దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. భయభక్తులు కలిగి ఉండటం వల్ల మనకు కలిగే నాలుగో మేలేంటి? మూడు మూడో మేలేంటి? రక్షింపబడతాం. వీళ్ళు రక్షింపడ్డారా?
రక్షింపబడ్డారా? దేవుని దూతలు కాపుదలుగా ఉన్నాయా? ఏదో మాటలు చెబుతుంటారు కానీ ఇదంతా జరుగుతుంది అంటవా అని చాలామంది అనుకుంటారు. తర్వాత మీరు చదువుకున్న దానియేలు గ్రంథం మూడో అధ్యాయంలో అగ్నిగుండం ఏడు అంతలు చేశారంట. మండుచున్న దానికంటే రెట్టింపు, అంటే రెట్టింపు రెట్టింపు ఏడు అంతలు చేశారంట. చేస్తే బగ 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 మండిపోతుంది. మండిపోతూ ఉంటే వీళ్ళు ముగ్గురిని తీసుకెళ్ళి ఎక్కడేశారంట? అగ్నిగుండంలో నెట్టారంట. జరిగిన విచిత్రం ఏంటంటే అగ్నిగుండంలో వేసిన వారేమో హల్లెలూయా స్తుతి మహిమ ఎల్లప్పుడు దేవునికి చేదము, ఆ హల్లెలూయా హల్లెలూయా అని భజన చేస్తున్నారు లోపల. ఈ అగ్నిగుండంలో నెట్ట లోపల వేయబడిన వాళ్ళేమో ఏం చేస్తున్నారు? ఏసే భజన చేస్తున్నారు. ఈ అగ్నిగుండంలో పైనుండి నెట్టిన వాళ్ళు ఏమయ్యారు? కాలిపోయి, వారి వస్త్రాలు కాలిపోయి ఏమయ్యారు? మసిబొగ్గుగా మారి ప్రాణాలు కోల్పోయారు. ఏందబ్బా ఈ చిత్రం? అగ్నిగుండంలో వేసిన వాళ్ళు చనిపోవాలి, అవునా? నెట్టినోడు ఎందుకు కాలిపోతాడు? ఇప్పుడు మంటలు మండుతూ ఉంటాయి, మంటలు నెట్టోడు ఎక్కడైనా అయిద్దా? మంటలో పడినోడికి గాయమయ్యేది. నేను అదే చూసా, నాన్నకు బాగాలేనప్పుడు హాస్పిటల్లో చేరిస్తే గ్యాస్ బెల్లిందంట. లీక్ అయిపోయి గ్యాస్ బెళ్తే పైన శరీరం మొత్తం, చిన్నపిల్లగాడి శరీరం ఊడిపోయింది, మొత్తం ఊడిపోయింది. వాళ్ళు ఏం చేశారంటే మూర్ఖులు, గాయం ఏం కాలేదుగా పై శరీరంగా పోయిందని చెప్పి ఆర్ఎంపీ డాక్టర్ పిలిపించి హాస్పిటల్కి తెచ్చేలోపు మధ్యలోనే ప్రాణం పోయింది. మధ్యలోనే అంటే చూడండి, చిన్న గాయం అయిపోయినా అంటే శరీరం ఎక్కడ కూడా పెద్ద గాయమైనట్టు కనపడలే, కాకపోతే పైన కనపడుతున్న స్క్రీన్, ఆ స్క్రీన్ మొత్తం ఊడిపోయింది. ఏమైపోయింది? కోడికి చర్మాన్ని పైన ఒలుస్తారు కదా, స్కిన్లెస్ అని, ఆ టైప్లో పైన అంతా ఊడిపోయి పసిపిల్ల దేహం అట్టుంది అట్టుంది. తీరా చూస్తే హాస్పిటల్కి వచ్చేటికి ఏమైపోయాడు? చనిపోయాడు. అంటే చూడండి, ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే, అగ్నిగుండములో వీరు ఏడంతలు వేసి వీరు పడవేయబడినా కూడా వీరితో పాటు దేవుని దూత ఏమవుతుందండి? తిరుగుతూ ఉండి పైన భక్తులు చూస్తూ ఉండగా, రాజు చూస్తూ ఉండగా, రాజు పరిస్థితిని గమనిస్తూ ఉండగా మంటల్లో నుండి ఏం వినపడుతున్నాయి అంట? అయ్యో అమ్మో అని కేకలు వినపడతలా. ఏం వినపడుతున్నాయి అంట? నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదన్, నిత్యము ఆయన సన్నిధిలో. ఏం చేస్తాడంట? ఆరాధిస్తూ ఉంటాడంట. అగ్నిగుండంలో కూడా వీళ్ళు ఏం చేస్తున్నారంట? భూమి మీద ఉన్నప్పుడు అదే పని చేశారు, అగ్నిగుండంలోకి వెళ్ళినా కూడా దేవుణ్ణి ఆరాధిస్తున్నారు. ఎందుకు ఆరాధిస్తున్నారు? ఆయన యందు ఉన్న శ్రద్ధ, ఆయన యందు ఉన్న ఆశ, ఆయన యందు ఉన్న భయభక్తు, ఆయన యందు ఉన్న భక్తి. ఈరోజు మన భక్తి ఎలా ఉంది?
ఈరోజు దేవుని యందు మనం ఎలా భయభక్తులు కలిగి ఉంటున్నాం కదా? కనపడే సేవకునే సరిగ్గా మనం గౌరవించలేము, కనపడుతున్న సేవకునే సరిగా మనం మర్యాద ఇవ్వలేము, సరిగా కనపడుతున్న సేవకునే సరిగా ప్రేమించలేని స్థితిలో మనం ఉంటున్నాం. మరి దేవుని యందు మనం భయభక్తులు కలిగి ఉండగలుగుతున్నామా? ఆలోచన చేయండి. దేవుడు అంటున్నాడు కదా, ఎవరైతే నా యందు భయభక్తులు కలిగి ఉంటారో వారి చుట్టూ దేవుని యొక్క దూతలు కాపుదలగా ఉంచుతాను. అంతేకాదు కానీ వారికి రాబోయే ప్రతి అపాయము నుండి నేను రక్షిస్తాను. ఒకటి కలిగే మేలేంటి? మనకు మన సంతానానికి క్షేమం కలుగుతుంది, ఆశీర్వాదం కలుగుతుంది. రెండోది ఏం కలుగుతుంది? క్షేమం కలుగుతుంది. మూడోది ఏం కలుగుతుంది? రక్షణ కలుగుతుంది. ఏం కలుగుతుందమ్మా? దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం వల్ల రక్షణ కలుగుతుంది. చూద్దాం ఇంకొక విషయాన్ని మనం చూద్దాం. ప్రదోన్ బిడ్లారా ప్రేమైన సంగమా, కీర్తనలు నూట పదిహేను పదమూడు ఏందంట? ఆ ఆ ఆ ఎవరిని ఆశీర్వదిస్తాడంట? ఎవరైతే దేవుని యందు శ్రద్ధ కలిగిన భక్తి కలిగి ఉంటారో, ఎవరైతే దేవుని యందు శ్రద్ధ కలిగిన భయభక్తులు కలిగి జీవిస్తారో, పిల్లలు మొదలుకొని పెద్దల వరకు వారి కుటుంబాలను దేవుడు ఏం చేస్తాడంట? కొంతమంది ఫీల్ అవుతూ ఉంటారు, ఏంది ఎంత కష్టపడి పని చేస్తున్నా, ఎంత చెమటోర్చినా, రాత్రి పగులు కష్టపడుతున్నా నా కుటుంబం ఆస్వాదింపబడతలేదు, ఇంకా అప్పులు బాధలైపోతున్నారు, ఇంకా సమస్యలు తప్పుకురకపోతున్నాయి, ఇంకా బాధలు ఎంటాడుతున్నాయని ఫీల్ అవుతూ ఉంటారు. కానీ దేవుడు ఇక్కడ మాట్లాడుతున్నాడు కదా, నిజమైన భక్తురాలవైతే, నిజంగా దేవుని వెంబడించేదానివైతే, నిజంగా దేవుని నువ్వు ఆరాధించేదానివైతే నువ్వేం కలిగి ఉండాలి? నీ పిల్లలు, నీ యొక్క చిన్న పిల్లలు మొదలుకొని పెద్దవారి వరకు నీ కుటుంబంలో ఆస్వాదింపబడాలంటే నువ్వేం చేయాలి? భయభక్తులు కలిగి ఉండాలి. ఏం కలిగి ఉండాలి? భయభక్తులు కలిగి ఉండాలి. భయభక్తులు కలిగి ఉండడం వల్ల నీకు కలిగే నాలుగో మేలంటే ఆశీర్వాదం. ఏంటిదండి? ఆశీర్వాదం. ఎలా కలిగింది ఆశీర్వాదం? ఎవరైనా ఉన్నారా బైబిల్ గ్రంథంలో అంటే అబ్రహామును మనం తీసుకోవచ్చు. ఎవరండి? అబ్రహాము. దూరముగా ఉన్న దేవుణ్ణి దేవుణ్ణి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ దేవుణ్ణి ముగ్గురిని చూచి సాక గుడారములో మధ్యాహ్న వేళ సింధూరు వృక్షము కింద ప్రార్థన చేసుకుంటున్న ఆయన ఎప్పుడైతే కనపడ్డాడో పరిగెత్తుకుంటూ వెళ్ళి సాష్టాంగ ఏం చేశాడంట? నమస్కారం. దేనికి సాదృశ్యం అది? భక్తికి సాదృశ్యం. ఏంటండి? భక్తికి సాదృశ్యం. చాలామంది భక్తి అని పేరు పెట్టుకుంటున్నారు కానీ క్రియలు కనపడతలా. భక్తి అని పేరు పెట్టుకుంటున్నారు కానీ నిజ జీవితంలో భక్తి అనే లక్షణాలు కనబడట్లేదు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రేమైన సంగమా, నువ్వు ఆస్వాదింపబడాలంటే, నువ్వు వర్ధిల్లాలంటే, నీకు క్షేమము కలగాలంటే, నువ్వు రక్షింపబడాలంటే, నీవు నీ సంతానము క్షేమముగా ఉండాలంటే ఏం కలిగి ఉండాలి? నీ జీవితంలో భక్తి కలిగి ఉండాలి. రెండోది ఏం కలిగి ఉండాలి? భయభక్తులు కలిగి ఉండాలి. అప్పుడు నీ కుటుంబానికి ఏం కలుగుతుంది? దిన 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 దినము దేవుని ఆశీర్వాదము చూడగలుగుతావు. ఇంకొక మాట సాదృశ్యంగా మనం తీసుకో, ఒక ఎదవరాలు ఉంది. ఏం కలిగి ఉందండి? సారెపతు ఎదవరాలు ఉంది. ఏలియా ఆ యొక్క ప్రాంతంలో ఏమొచ్చిందంట? కరువు వచ్చింది. దేవుడు ముందుగానే చెప్పాడు, కరువు వచ్చింది ఈ ప్రాంతానికి, నువ్వు వెళ్ళి ఆ బాగు దగ్గర కూర్చో, నిన్ను నేను పోషిస్తా అని దేవుని సేవకుడు చెబితే ఏలి ఏలి ఎక్కడ కూర్చున్నాడు? కెరీతు బాగు దగ్గర కూర్చున్నాడు. కూర్చుంటే ప్రతిరోజు ఉదయం సాయంత్రం అంట రాజు ఇంట్లో నుండి, ఎక్కడ నుండి? రాజు ఇంట్లో నుండి రొట్టెము మాంసము తీసుకొచ్చి ఏలియాకి ఇచ్చేయంట. ఈరోజు కాకులు ఇంట్లో అంట్లు బయట ఎత్తేనే క్యా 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 అని వాలి గందరగోళం చేస్తాయి, అవునా? ఏదైనా మొక్క దొరికిందంటే ఎగురుకుంటూ వెళ్ళిపోయి కాళ్ళ కింద పెట్టుకుని చెట్టు కింద ఈ గోడ మీద నిలబడి అయ్యే పీక్కొని తింటాయి. అంతేకాదు రాబందులాగా చూడండి పెద్ద బిడ్డలారా, ఏదైనా శవం కనపడింది అనుకో వాటి మీద పడి తినే పనిలో ఉంటాయి, అవునా కదా? కానీ ఆ రోజుల్లో కాకులకి దేవుడు ఏమిచ్చాడు? మంచి బుద్ధినిచ్చాడు. ఏమిచ్చాడండి? మంచి బుద్ధినిచ్చి అవి తినకుండా ఎవరికి తెచ్చిపెట్టాయంట? విచిత్రమే కదా. ఎక్కడో ఊరి చివర వాగు దగ్గర కూర్చున్న దేవుని సేవకునికి ఎక్కడ రాజులు ఎక్కడ ఉన్నది? నడి నడి ఆ యొక్క నగరంలో నడిబొడ్లో ఉన్నది, అవునా కదా? నడి సెంటర్లో ఉండేది. ఆ ఇంట్లో నుండి ఎగురుకుంటూ వెళ్ళి ఆ రాజు తినే దగ్గర రొట్టెను రో మోసం తీసుకొని వచ్చి అవి ఎవరికి ఇచ్చేయంట? ఎంత విచిత్రం అండి. ఎందుకు ఇది ఎంత ఎందుకు జరుగుతుంది? దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం వల్ల. అంటే తన బిడ్డలను దేవుడు చేయి విడిచిపెట్టేవాడు కాడు ప్రధోని బిడ్డలారా. అక్కడ ఆ యొక్క వాగు ఎండిపోయింది, అంతే కదా. వర్షం కూడా పోతే ఏమవుతుంది? చెరువులు ఎండిపోతాయి, కాలువలు ఎండిపోతాయి, వాగులు ఎండిపోతాయి, అన్నీ ఎండి మూడున్నర సంవత్సరాలు వర్షం పడిపోతే ఏమైనా ఉంటాయా? భూమిలో యొక్క వాటర్ ఆ యొక్క తేమ శాతం కూడా ఏమవుతుంది? తగ్గిపోతుంది. అప్పుడు ఆ వాగు ఎండిపోయిన తర్వాత దేవుడు అన్నాడు కదా, ఒక గ్రామం నీకు చూపిస్తున్నాను, ఆ గ్రామంలోకి వెళ్ళు, ఆ గ్రామంలో కట్లేరుకుంటూ ఒక సహోదరి అక్కడిని కనపడిద్ది, ఆమె ఎదవరాలు, ఆమెకు ఒక్క మాట సెలవివ్వు అన్నాడు. దేవుడు అన్నట్టుగానే ఆ ఏలియా బయలుదేరి అక్కడికి వెళ్ళాడు. ఆ స్త్రీ కనపడింది. అప్పుడు ఆయన ద్రాహానికి నీళ్ళు అడిగాడు. ఏమడిగాడండి? అమ్మా నీళ్ళు ఇస్తావంటే ఆ బదులు మాట మాట్లాడకుండా ఇస్తానయ్యా. నీళ్ళు తేటానికి వెళ్తుంటే, అమ్మా ఆకలిగా ఉందన్నా, ఆకలిగా ఉందమ్మా, ఒక అప్పం తెస్తావా? జీవము కలిగిన దేవుని తోడు కొంచెము పిండియు కొంచెము నూనె ఉంది, అది కూడా ఈ పూటకే వచ్చింది. రేపొద్దునికి మాకు ఏమీ లేదు, తల్లి కుమారుని ఉన్నాం, అవసరమైతే మేము చనిపోవాల్సిన పరిస్థితి అన్నాడు. అప్పుడు దైవజనుడు అన్నాడు కదా, నేను చెప్పింది నువ్వు చేయమ్మన్నాడు.
అక్కడ ఏం చూపించింది? దేవుని సేవకుని మాటకు విధేయత చూపింది కాబట్టి, భయము కలిగి దేవుని సేవకుని పట్ల ప్రవర్తించింది కాబట్టి, ఆ దినమే చివరి రోజు అనుకున్న వారు బ్రతుకుల్లో దేవుడు మరల ఎన్ని సంవత్సరాలు వారిని పొడిగించాడు? మూడున్నర సంవత్సరాలు వారిని దేవుడు ఆశీర్వదించినట్లు మన లేఖనంలో చూడగలుగుతున్నాం. దేనివల్ల కలిగింది ఆశీర్వాదం? దేవుని యందు ఉంచిన భయము భక్తి వల్ల ఇటువంటి ఆశీర్వాదం దేవుడు వారికి అనుగ్రహించున్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, ప్రియమైన సంగమా, మరి నువ్వు నేను మనం ఎలా ఉంటున్నాం? నువ్వు నేను ఎలా ఉంటున్నావు? ఎన్ని చెప్పి ఇప్పటికి? నాలుగా ఐదా? నాలుగు చెప్పా. ఎన్ని చెప్పా? నాలుగు. ఒకటి, నీవు నీ సంతానం ఆస్వాదింపబడాలంటే ఏం చేయాలి? భయభక్తులు కలిగి ఉండాలి. క్షేమం కలగాలంటే ఏం చేయాలి? భయభక్తులు కలిగి ఉండాలి. మూడోది ఏం కలగాలి? రక్షణ కలగాలంటే దేవుని యందు మనము భయభక్తులు కలిగి ఉండాలి. పిల్లలు మొదలుకొని పెద్దల వరకు ఆస్వాదింపబడి ఏం కలిగి ఉండాలి? ఆశీర్వాదం. మనం దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. మూడో ఐదో విషయం చెప్పి నేను ముగిస్తా. సామెతలు ఒకటి ఏడు. సామెతలు ఒకటి ఏడు. ఆ ఏం కలిగిద్దంట? నీకు తెలివి కావాలి. ఏం కావాలి? తెలివి కావాలి. కొట్లలో కొనుక్కొచ్చుకునేది కాదు. అప్పుడప్పుడు మా అమ్మ అనేది, మన ఊర్లో ఉన్న సెంటర్కి పోయి కొంచెం తెలివి ఇస్తారా కొనుక్కొచ్చుకోరా అనేది. కొట్లో లేవరు. ఇది బెల్లం అయితే కొనవచ్చు, పప్పులు అయితే కొనవచ్చు, బియ్యం అయితే కొనవచ్చు, ఇంకా ఎనపూస అయితే కొనవచ్చు, కావునా కదా? ఏమైనా కావాలంటే కొట్లలో నిత్యావసర సరుకులు కొనవచ్చు. ఈ బుర్రలో తెలివి ఎవరిస్తారు? ఇస్తారా? ఎవరు ఎవరు మరి ఎవరు ఇస్తారంట? దేవుడు ఇస్తాడంట. ఎవరు ఇస్తారంట? దేవుడు ఇస్తాడంట. ఎప్పుడు ఇస్తాడంట? ఆ ఎవరైతే ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటారో తెలివి. ఎలా వచ్చింది పాస్టర్ గారు? ఇది సాధ్యమేనా? మీరు ఏదో చదువుతున్నారంటారా? యోసేపు జీవితాన్ని మనం గమనించి చూసినట్లయితే అన్నలు కొట్టి నెట్టి గుంటలో నెట్టారు, అవునా? అప్పుడు తన యొక్క మానసిక పరిస్థితి ఎలా ఉన్నది చెప్పండి? ఏ నేరము చేయువాడిని ఏం చేశారు? కొట్టి గుంటలో పడవేశారు. భయంకర గుంటలో పాములు ఉన్నాయో, తేళ్ళు ఉన్నాయో, కప్పలు ఉన్నాయో తెలియని పరిస్థితి. ఎలా ఉంది తన మానసిక పరిస్థితి? ప్రాణంతో ఉండి కూడా చనిపోయిన స్థితిలో ఉంటాడు. కానీ తర్వాత జాలిపడి పోతీఫరుకు తనని అమ్మేశారు. ఏం చేశారండి? ఆ దారిని వెళ్తున్న ఒక యాత్రికునికి అమ్మారు. ఆ యాత్రికుడు ధనవంతుడు. ఆ యాత్రికుడు ధనవంతుడు. అప్పుడు తన ఇంటి మీద పరిపాలించడానికి యోసేపుకి అధికారం ఇచ్చాడు. ఇప్పుడు ఏం కావాలి పరిపాలించాలంటే? తెలివి కావాలా వద్దా?
ఇతను దేవుని యందు భయభక్తులు కలిగి ఉండి చెడుతనం విసర్జించాడు కాబట్టి దేవుడు ఇతనికి చివరికి ఎక్కడికి తీసుకెళ్ళి, తన తెలివిని ఎక్కడికి తీసుకెళ్ళాడంటే దేశాన్ని పరిపాలించే సింహాసనం మీదకి తీసుకెళ్ళి కూర్చోబెట్టాడు. దేవునికి స్తోత్రం చెప్పండి, హల్లెలూయా. తెలివి లేకపోతే రాజ్యాన్ని పరిపాలిస్తారా? తెలివి లేకపోతే రాజ్య సింహాసనం మీద కూర్చోగలుగుతారా? తెలివి లేకపోతే ఒక కుటుంబాన్ని ఏలగలుగుతారా? ఆలోచన చేయండి. అందుకని ఆపోజిట్ ఉంటారు ఇంట్లో. భర్తకైనా తెలివి ఉండిద్ది, లేకపోతే భార్యకైనా తెలివి ఉండిద్ది. ఇద్దరు ఆపోజిట్. ఇద్దరు తెలివితేటలు ఉంటే ఇంట్లో రోజు ముదిరిద్ది, ఇంట్లో రోజు ముదిరిద్ది. అందుకని దేవుడు ఏం చేస్తాడు? ఆపోజిట్. ఒకళ్ళు చురుకుగా పనిచేస్తారు, ఒకళ్ళు నిమ్మలంగా పని పనిచేస్తూ ఉంటారు. అంటే ఏ కుటుంబాలైనా చూడండి, దేవుడు ఇలా పెడతాడు ఆపోజిట్. ఏం చేస్తాడు? ఆపోజిట్ పెడతాడు. ఒకరికి నిదానం ఉండిద్ది, ఒకరికి తొందరపాటు ఉండిద్ది. అవునా కదా? అలాగనే ప్రతి బిడ్డలారా, యోసేపుకి ఏమిచ్చాడు దేవుడు? తెలివినిచ్చాడు. ఎందుకు ఇచ్చాడు? ఆయన యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించాడు కాబట్టి దేవుడికి దేవుడు యోసేపుకి ఏమిచ్చాడు? జ్ఞానం, తెలివినిచ్చాడు. చెరసాలలో వేయబడ్డాడా, గుంటలో నెట్టబడ్డాడా, అపనిందలు మీద పడినాయా, ఎన్ని పడినా కూడా దేవుని యందున్న మక్కువను విడిచిపెట్టలేదు కాబట్టి చివరికి దేవుడు తీసుకెళ్ళి దేశాన్ని పరిపాలించే సింహాసనం మీద కూర్చోబెట్టాడు. ఆ సింహాసనం పై నుండి వెళ్ళటానికి ఏమిచ్చాడని తెలియదు. ఏడు సంవత్సరాలు కరువు వచ్చింది ఆ దేశంలో. ఆ కరువుని జయించ రాజే రాజుకే జ్ఞానం లేక ఏం చేశాడు? పక్కకు తప్పుకొని ఆ సింహాసనం మీద యోసేపును కూర్చోబెడితే కరువు అనే ఛాయ్ కనపడకుండా ఏడు సంవత్సరాలు ఏకదాటిగా ఆ దేశాన్ని పరిపాలించాడు. ఒక్క దేవుని జ్ఞానం ఉంటే తప్పనిచ్చి ఇది ఎవరి వల్ల సాధ్యమయ్యేది కాదు ప్రతి బిడ్డ. ఆ తెలివి మనకు కావాలంటే ఏం కలిగి ఉండాలి మనము? అమ్మా ఏం కలిగి ఉండాలి? దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. మరి నేను ముగించాలంటే మీరు చెప్పాలి. ఒకటేంటిది? ఒకటేంటిది? నీవును నీ సంతానము వర్ధిల్లాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. రెండోది, క్షేమము కలగాలంటే నీకు ఏం కలిగి ఉండాలి? దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. మూడోది, రక్షింపబడాలంటే ఏం కలిగి ఉండాలి? దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. నాలుగోది, ఆశీర్వదింపబడాలంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండాలి. ఐదోది, తెలివి కావాలంటే ఏం కలిగి ఉండాలి మనము? ఆ దేవుని యందు భయభక్తులు. ఇటువంటి కృప దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. ఆమేన్. కళ్ళు మూసుకొని ప్రార్థన చేసుకుందాం.